ఆడపిల్లలు చెట్టుకేస్తారు నాదా, ఆడపిల్లలు పుట్టకేస్తారు. రేపు కరవాలి నాదా, మనము చచ్చిపోతే రేపు మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాలు మన బిడ్డ ఒక్క బిడ్డ ఓనాదా. అందుకే అల్లరు ఆడపిల్లకి చూడు, అవ్వయ్య ఉన్నన్ని రోజులే అమ్మవారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అవ్వ పోయినాడు ఆడపిల్లల కాగితం బలం పోతుంది. అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆరు నెలలకో మూడు నెలలకో ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నేను ఏ ముఖం పెట్టుకొని నేను అమ్మగారింటికి పోవాలి. అమ్మగారింటికి పోతే నన్నే నన్ను మాట్లాడను, నా తమ్ముడే నన్ను మాట్లాడను. ఒకవేళ అన్న నాన్న అని నా అమ్మగారింటికి పోతే నా వదిలే నీకేమున్నదా నచ్చినవే, నీకు అవ్వున్నదా నచ్చినవా, నీకు నాయన ఉన్నదా నచ్చినవా, నన్ను ఏదన్నా మాట అంటే నావో నేనేడబోతున్నావా నావా. అందుకే అల్లరు ఏ పిల్లలకైనా అవున్నదా లేపువ పాలున్నదా లే పాశం. ఇలా జరిగే పండుగ ఇలా గివిళ్ళ ఇళ్ళల్లా మొర్రివారి ఇళ్ళల్లా మోరెవారి ఇళ్ళల్లా గా తల్లి చూసిన సత్యమ్మ పండుగ అయితా. తల్లి ముగ్గురి కొడుకులను కన్నారు, ముగ్గురి ముగ్గురి కొడుకుల కన్నది, ఇద్దరి బిడ్డల కన్నది సత్యమ్మ. తల్లి ఇద్దరు బిడ్డలను కన్నారు సత్యం అనుకున్నది. నాకు ముగ్గురు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నాకేమో పరువ నాకేమో పరువ, నాకు కొడుకులు కోడళ్ళు, నాకు బిడ్డలు అల్లుళ్ళు, నాకు మనవడ మనవరాళ్ళు, నాకింత బలగం అనుకున్నది సత్యం. దేవుడు కాయే కొరికిందో సత్యము.